పట్టణాలు, నగరాల్లోనే కాదు, గ్రామాల్లో కూడా దొంగలు పెట్టరేగిపోతున్నారు. ఏకంగా ముఖ్యంగా తాళం వేసిన ఇండ్లనే టార్గెట్గా చేసుకుంటూ దొంగలు రెచ్చిపోతున్నారు. అయితే నిన్న karimnagar జిల్లా మానకొండూరు మండలం అన్నారం గ్రామంలో వరుస దొంగతనాలకు పాల్పడ్డారు. ఒక ఇల్లు కాదు, రెండు ఇల్లు కాదు, ఏకంగా నాలుగు ఇండ్లను దొంగలు టార్గెట్గా చేసుకుని మొత్తానికైతే నాలుగు ఇండ్లలో మొత్తం రెచ్చిపోయారు. అంటే నిన్న రాత్రి అర్ధరాత్రి సమయంలో దొంగలు దొంగతనానికి పాల్పడి నాలుగు ఇండ్లలో అటు బంగారు ఆభరణాలు, నగదు, అదేవిధంగా బైకు, అదేవిధంగా వెండి వస్తువులు కూడా చోరీ చేసి మొత్తం గ్రామాన్ని భయాందోళనకు గురి చేశారు. అయితే ఈరోజు పొద్దున స్థానికుల సమాచారంతో వెంటనే రంగంలోకి దిగిన మానకొండూరు పోలీసులు మాత్రం ఇన్వెస్టిగేషన్ కొనసాగించారు. క్లూస్ టీమ్ సాయంతో ఆధారాలు కూడా సేకరిస్తున్నారు. అయితే అన్నారం గ్రామంలోని పాకాల రాజిరెడ్డి, రుద్రోజు వెంకన్న, బంధురాల వెంకటమ్మ, గొట్టుముక్కుల వీరారెడ్డి ఇంట్లో మాత్రం నిన్న అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. అంటే రెండిండ్లలో తాళం వేసి ఉన్న ఇండ్లలో నిన్న దొంగతనం చేశారు. అదేవిధంగా ఒక ఇంట్లో మాత్రం అంటే బైక్ను దొంగతనం చేశారు. మరొక ఇంట్లో మాత్రం ఒక మహిళ పడుకొని ఉంటే వెనుక నుండి వచ్చి ఆ మహిళ మెడ నుంచి పుస్తెల తాడు లాక్కొని వెళ్ళి మొత్తానికైతే భయభ్రాంతులకు గురి చేశాడు. ఆ మహిళ ఆ దొంగ వెంబడి పరిగెత్తిన కూడా దొరకకుండా పారిపోయాడు. అయితే మొత్తానికైతే ఈ అన్నారం గ్రామం మొత్తం నాలుగు ఇండ్లలో వరుసగా నాలుగు ఇండ్లలో దొంగతనానికి పాల్పడడంతో గ్రామం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడి భయభ్రాంతులకు గురైంది. అంటే ఈ వరుస దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో మాత్రం ఈ గ్రామంలో మొత్తం అటు అలజడి మాత్రం మొదలైంది. అందరూ కూడా ప్రజలందరూ కూడా భయాందోళన పరి భయాందోళన నెలకొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఈ క్రమంలో మార్నింగ్ మాత్రం ప్రజలు మానకొండూరు పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వడంతో అటు మానకొండూరు సిఐ, ఎస్ఐ పోలీసుల సమక్షంలో మాత్రం నాలుగు ఇండ్లలో దొంగతనం జరిగిన తీరును మాత్రం పరిశీలించారు. క్లూస్ టీమ్ సాయంతో వివరాలను మాత్రం సేకరిస్తున్నారు. మరికొద్ది గంటల్లో నిందితులను పట్టుకుంటాము. అదేవిధంగా వరుస దొంగతనం జరుగుతున్న నేపథ్యంలో మాత్రం ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలి. గుర్తు తెలియని వ్యక్తులు ఏమైనా గ్రామంలో సంచరిస్తే మాత్రం మాకు పోలీసులకు సమాచారం అందజేయాలని కూడా అటు పోలీసులు మాత్రం వెల్లడించారు. అయితే నిన్న జరిగిన దొంగతనం మాత్రం ఒక ఇల్లు కాదు, రెండు ఇల్లు కాదు, ఏకంగా నాలుగు ఇళ్లలో వరుస దొంగతనం జరగడంతో మాత్రం గ్రామంలో మొత్తం ఒక్కసారిగా అలజడి మొదలైంది. మొత్తానికైతే ఈ దొంగల భయం నుంచి వెళ్ళి మా గ్రామాన్ని కాపాడాలని కూడా అటు గ్రామస్తులు వేడుకుంటున్న పరిస్థితి నెలకొంది. అయితే ఎట్టకేలకైతే రంగంలోకి దిగిన పోలీసులు మాత్రం మానకొండూరు పోలీసులు ఇన్వెస్టిగేషన్ అయితే వేగవంతం చేశారు. ఇప్పటికైతే ఎఫ్ఐఆర్ నమోదు చేసిన వెంటనే మొత్తం దర్యాప్తు వేగవంతం చేస్తాం, మరికొన్ని గంటల్లో మాత్రం నిందితులను పట్టుకుంటామని కూడా పోలీసులు తెలపడం జరిగింది.
ఈరోజు ఉదయం ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు దొంగలు పడ్డారని చెప్పేసి అన్నారం నుంచి వచ్చిన సమాచారం మేరకు అన్నారం రావడం జరిగింది.
అన్నారంలో దాదాపుగా నాలుగు ఇళ్లలో దొంగలు పడ్డట్టుగా గుర్తించడం. ఒకళ్ళ ఇంట్లో చైన్ స్నాచింగ్ జరిగింది, ఒక దగ్గర బైక్ దొంగతనం జరిగింది, ఇంకొక రెండు ఇళ్లలో హౌస్ బ్రేకింగ్ జరిగి వెండి వస్తువులు, తర్వాత చిన్న చిన్న బంగారు వస్తువులు పోయినాయని చెప్పేసి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు విచారణ నిమిత్తం అన్నారం రావడం జరిగింది. నాలుగిళ్లలో కూడా దొంగలు పడ్డట్టుగా గుర్తించాం. క్లూస్ టీమ్ తోటి వివరాలు సేకరిస్తున్నాం. దర్యాప్తు కొనసాగుతుంది. ఫిర్యాదు ఇచ్చిన అనంతరం తదుపరి వివరాలు తెలియజేస్తాం.
వీడియో జర్నలిస్టు శేఖర్తో శ్రీనివాస్, my three channel, Annaram నుండి.